Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు వీడియోలో ఎటువంటి జున్ను పాలు లేకుండానే ఇంట్లో ఈజీగా ఎంతో టేస్టీ అయిన జున్నును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ టిప్స్ పాటిస్తూ చేయండి, ఎంతో టేస్టీ అయిన జున్ను అనేది రెడీ అయిపోతుంది.
ముందుగా పాత్రను తీసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి. పాలనైతే అసలు వేడి చేయని అవసరం లేదు, పచ్చి పాలనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు పంచదార లేదా బెల్లంని వేసుకోవాలి. నేను ఇక్కడ పంచదారని యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడు హండ్రెడ్ గ్రాముల జున్ను పౌడర్ని ఇందులో వేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి హండ్రెడ్ గ్రాముల మిల్క్ పౌడర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ జున్ను పౌడర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది.
ఈ జున్ను పౌడర్ వేసాక మొత్తంగా బాగా కలుపుకోవాలి. పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. వంద గ్రాముల జున్ను పౌడర్కి హాఫ్ లీటర్ పాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే పంచదార నేను ఇక్కడ ముప్పావు కప్పు వేసుకున్నాను. మీకు ఇంక షుగర్ తక్కువగా తినాలనుకుంటే హాఫ్ కప్ వేసుకున్న స్వీట్నెస్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, అలాగే కొద్దిగా ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకోవడం వల్ల జున్ను ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. జున్నును ఎప్పుడు కూడా నేరుగా ఉడికించుకోకూడదు, ఆవిరిపైన ఉడికించుకోవాలి. అందుకో అందుకోసం ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకున్నాక స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెట్టుకొని వాటర్ వేడయ్యేంత వరకు మంటని హై ఫ్లేమ్లో ఉంచాలి. వాటర్ అంతా మరుగుతున్నాయి కదా, ఇలా మరుగుతున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ముందుగా మనము కలిపి పెట్టుకున్న ఈ జున్ను ప్రీమిక్స్ను ఇందులో పెట్టేయాలి. ఇలా పెట్టుకున్నాక వీటికి సరిపడా మూతనైతే పెట్టుకోవాలి, లేకపోతే ఆవిరంతా జున్నులోకి పడిపోతుంది. ఇప్పుడు మొత్తంగా ఈ కప్పుతో కవర్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక పదిహేను నిమిషాల పాటు మనము జున్నును ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము.
చూడండి, జున్ను అయితే ఇలా కుక్ అయింది. కంప్లీట్గా కుక్ అయిందో లేదో తెలుసుకోవడానికి స్పోర్క్ కానీ చాకుని కానీ పెడితే చూడండి, ఎక్కడ కూడా తడి లేకుండా అంటకుండా డ్రైగా వచ్చింది కదా, అంటే జున్ను అనేది కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి.
జున్ను అనేది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఒక టూ టు త్రీ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి జున్నునైతే తీసాక చాక్తో లేదా ఏదైనా స్పాచులాతో ఇలా ట్యాప్ చేసుకోవాలి. అప్పుడు లూజ్ అయ్యి జున్ను అనేది పర్ఫెక్ట్గా బయటకు వస్తుంది. రివర్స్లో ప్లేట్ను బోర్లించి ఇప్పుడు ఆ ప్లేట్లోకి జున్నును మొత్తం ఇలా ట్యాప్ చేసుకోవాలి. జున్ను అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చింది. కానీ కొద్దిగా బ్రేక్ అయింది, ఎందుకంటే నేను పొడవుగా వెడల్పుగా ఉండే జున్ను పాత్రను అయితే తీసుకున్నాను. క్వాంటిటీ తక్కువగా ఉండేటప్పుడు కొద్దిగా వెడల్పు పొడవు తక్కువగా ఉండే పాత్ర తీసుకుని ఉంటే నాకు బ్రేకేజ్ అనేది వచ్చుండేది కాదు. ఈ మిస్టేక్ కొద్దిగా మీరు గమనించగలరు. టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చింది. మా వీడియో కనుక మీకు నచ్చేటుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.